హలో 90s kids, ఆగండి ఆగండి, ఈ వీడియో మీకోసమే. మన హైదరాబాద్ కేపీహెచ్బిలో ఓ రెస్టారెంట్ పెట్టారండి. ఓకే, అయితే మాకేంటంటారా? పెట్టింది మన 90s పేరు మీదే, 90s authentic kitchen. ఏంటి రెస్టారెంట్ స్పెషల్ అంటారా? ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా మన ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోతామండి. ఎందుకంటే ఈ రెస్టారెంట్ థీమే అది. మరి ఇక్కడ వాల్స్ మీద మనం చిన్నప్పుడు ఆడుకున్న ఆటలన్నీ కళ్ళ ముందు కనపడతాయి. ముఖ్యంగా ఏడు పెంకులాట, దాగుడు మూతలు, తొక్కుడు బిళ్ళ చిత్రాలు మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. మనం చిన్నప్పుడు చూసిన అమృతం సీరియల్ దగ్గర నుంచి super man, Shaktimaan serial portraits మనల్ని ఆ రోజుల్లోకి తీసుకెళ్ళిపోతాయి. అప్పుడు చూసిన కార్టూన్ ఛానల్స్, అలనాటి హీరోల ఫొటోస్ మనల్ని కట్టిపడేస్తాయి. మనం ఆ రోజుల్లో యూజ్ చేసిన coin box, tape recorder, Walkman లాంటివి మన జ్ఞాపకాలను గుర్తు చేస్తాయి. ఇక స్పేసియస్ యాంబియన్స్తో, చక్కటి వ్యూతో రెస్టారెంట్ భలే ఉంటుంది. ఇలాంటి రెస్టారెంట్కి పిల్లలతో వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీ తీపి గుర్తులను వాళ్ళతో పంచుకుంటారు. ఇక ఫుడ్ విషయానికి వస్తే నాటి నాటు స్టైల్ కోడి కూర దగ్గర నుంచి నేటి నాన్ వెజ్ స్టార్టర్స్ వరకు అన్నీ ఉంటాయి. నాటుకోడి విత్ బగారా టేస్ట్ అయితే సూపర్ అంతే. కేపీహెచ్బి రత్నదీప్ సూపర్ మార్కెట్ పైన ఉంటుంది ఈ 90s authentic kitchen.